పరిసరాల పరిశుభ్రతపై ప్రజలందరూ అవగాహన పెంచుకోవాలని, పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని కార్పొరేషన్ కమిషనర్ నందన్ పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల మూడో శనివారం నిర్వహిస్తున్న స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహణలో భాగంగా కమిషనర్ నేతృత్వంలో నెల్లూరు నగరం పద్నాలుగవ division A C Nagar main road ప్రాంతంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక ప్రజలందరితో గ్రీన్ ఆంధ్రప్రదేశ్ సాధన కోసం స్వచ్ఛత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ పరిధిలో మొక్కలను నాటి సంరక్షించాలని, మొక్కల పెంపకాన్ని ఆదర్శంగా చేపట్టాలని కమిషనర్ సూచించారు. అనంతరం కార్పొరేటర్ కర్తం ప్రతాప్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ వేనాటి శ్రీకాంత్ రెడ్డి, నాయకులు కప్పిర వెంకటేశ్వర్లు, గణేశం వెంకటేశ్వర్లు, నెల్లూరు నగరపాలక సంస్థ వివిధ విభాగాల అధికారులు, వార్డు సచివాలయ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
మనుషులకి చూడ కొంచెం.
అదే మన మన లైన్ వరకు
అన్నా కొంచెం
ఆడ తీసుకో. మర్చిపోయి.
కమిషనర్ సార్, మీరు ఒకసారి పోయండి సార్.
దా వచ్చి వచ్చి తొందరగా వచ్చి.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో యొక్క ప్రాముఖ్యతను మరియు హరితాంధ్రప్రదేశ్పై. నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని పద్నాలుగో వార్డులో ఏసీ నగర్లో స్థానిక కార్పొరేటర్ శ్రీ కత్తం ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కార్పొరేటర్లు శ్రీకాంత్ రెడ్డి గారు మరియు ఈ డివిజన్లో ఉన్నటువంటి నాయకులు వెంకటేశ్వర రెడ్డి గారు, కుప్పరి శ్రీనివాసులు గారు, రేవతి గారు మరియు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు, ప్రజాప్రతినిధులు, సచివాలయ సిబ్బంది అందరి యొక్క సహకారంతో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రానున్న కాలంలో గౌరవ పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క ఆలోచన మేరకు ఈ సిటీని ఒక క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మార్చడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి సచివాలయ సిబ్బంది అందరికీ మరియు ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి నడిపించినటువంటి స్థానిక కార్పొరేటర్ ప్రతాప్ రెడ్డి గారు మరియు శ్రీకాంత్ రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు మరియు స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు గౌరవనీయులైన శ్రీ పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు ఈరోజు పద్నాలుగు డివిజన్లో ఈ యొక్క చెట్లు నాటే కార్యక్రమాన్ని మన నగర మున్సిపల్ కమిషనర్ డైనమిక్ హీరో మన నందన గారు ఈరోజు ప్రారంభించడం జరిగింది. మన పద్నాలుగు డివిజన్లో దాదాపు రెండు వేల చెట్లు వేసే కార్యక్రమాన్ని మనం ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజు ముఖ్య అతిథిగా హార్టికల్చర్ ఏడీ గారు అయినటువంటి నరసింహారావు గారు, మన తోటి కార్పొరేటర్లు ఎస్వి రామ్మోహన్ రావు గారు, అలాగే కప్పిరి శ్రీనివాసులు, రేవతి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, స్థానిక నాయకులు, టీడీపీ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చారు. ఎందుకంటే మనం రోజు కూడా ఈ మన పద్నాలుగు డివిజన్ని ఒక్కరోజు ఒక వీధి పరిశుభ్రంలో భాగంగా మనం రోజు కూడా వీధులు శుభ్రం చేసుకుంటూ చాలా బాగా చేసుకుంటున్నాం. అది మంత్రి నారాయణ గారి సహకారంతో వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని మనం నిత్యం రోజు చేస్తున్నాం. ఎందుకంటే నారాయణ సార్కి బాగా నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేయాలని ఒక తపనున్న నాయకుడు నారాయణ సార్ అని మనం చేస్తున్నాం. అలాంటి మంత్రివర్యులు నగర ఎమ్మెల్యేగా మన గెలవడం మన నెల్లూరు సిటీ అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఈరోజు ఎక్కడున్నా కూడా కాన్ఫరెన్స్లో కానీ అన్నింటిలో మాట్లాడుతూ మీరు ఉదయాన్నే పర్యటించండి, ఉదయాన్నే ప్రజలకు సేవ చేయండి, మమ్మల్ని అన్నింటితో తట్టి మమ్మల్ని లేపి పంపిస్తున్న వ్యక్తి కాన్ఫరెన్స్లో కూడా ఒక నారాయణ సార్ గారు మనవి చేస్తున్నాం. అలాంటి వ్యక్తి ఈరోజు మనకు ఉండడం నెల్లూరు ప్రజలు అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే నెల్లూరు ప్రజలు నారాయణ సార్ గారిని ఆశీర్వదిస్తారని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌసండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.